రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన టీడీపీ ఇప్పటి వరకు తల్లికి వందనం పథకంపై ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వకపోవడం సోచనీయమని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్ సిపికర్న తలారి వెంకట్రావు అన్నారు ఆదివారం కొవ్వూరులో పార్టీ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ప్రతిరోజు ఏదో ఒక చోట అరాచకాలు దాడులు దౌర్జన్యాలు జరుగుతున్నాయన్నారు ఎన్నికలకు ముందు ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని హామీ ఇచ్చి ఇప్పటి వరకు ఈ హామీపై ఏ విధమైన స్పష్టత ఇవ్వకపోవడం ఏమిటని ప్రశ్నించారు కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ భావన రత్నకుమారి జిల్లా పరిషత్ వైస్ పోసిన శ్రీలేఖ తాళ్లపూడి ఎంపీకూటి పోసిరాజు తూర్పు గోదావరి జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణ జిల్లా అధికార ప్రతినిధి గంధం శేషసాయి నాయకులు కంటమని రమేష్ చిట్టూరి అన్నవరం భావన రాజేష్ పాల్గొన్నారు ఎన్నికల్లో తల్లికి వందనం అనే పేరుతో వెళ్ళే ఒకటో తరగతి నుంచి పన్నెండు తరగతి వరకు పిల్లలకి ప్రతి పిల్లకి అమ్మాయికి అబ్బాయికి పదిహేను వేలు ఇస్తాను అని వాగ్దానం ఇచ్చి ఇవ్వడం జరిగింది గతంలో గత ప్రభుత్వం మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు అమ్మఒడి పథకం ద్వారా పేద బడుగు బలహీన వర్గాలందరికీ ఒక్కొక్క కుటుంబంలో ఉన్న తల్లికి ఒక్కొక్కరికి పదిహేను అంటే కుటుంబానికి ఒకరికి పదిహేను ఇవ్వడం జరిగింది కానీ వాళ్ళ దాని కాదని చంద్రబాబు నాయుడు కోట ప్రభుత్వం అంటే ఆ ఇంట్లో ఒకటి ఒకరుంటే పదిహేను ఇద్దరుంటే పదిహేను ముప్పై ముగ్గురు ముగ్గురుంటే నలభై ఐదు నలుగురుంటే అరవై వేలు అని పేరు పేరు ఒక్కొక్కరు చెప్పి అందరికీ ఇస్తానని చెప్పి మాటల గాడి చేయడం జరిగింది దాన్ని నమ్మి దాన్ని చాలామంది ఓట్లు వేయడం జరిగింది కానీ వాళ్ళ ఎలక్షన్ అయిపోయాక దాన్ని మార్చి ఇవాళ ఒక జీవోని రిలీజ్ చేశారు ట్వంటీ నైన్ జీవోని రిలీజ్ చేసి ఇవాళ ఆ తల్లికి ఇచ్చే దానికి పెట్టారు తప్ప విద్యార్థికి కాకుండా తల్లికి ఇస్తానని చెప్పడం జరిగింది అంటే జీవోలో ట్వంటీ నైన్ జీవో అంటే వాళ్ళ అంటే ఏ విధంగా మోసం చేస్తున్నారు అంటే ప్రజలు గమనిస్తున్నారు కాకపోతే తప్పుడు వాగ్దానాలతో అంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య గతంలో రెండు వేల పద్నాలుగు కూడా ఇదే టైపు రాజకీయం చేసి ఆ అబద్ధ వాగ్దానంతో చేసి సుమారుగా నాలుగు సంవత్సరాలు ఆరు నెలల పాటు కూడా ఏం చేయకుండా ఆ కారణ మరల మళ్ళీ నేను ఉద్ధరించేస్తే ఆ రోజు నమ్మలే అదే పరిస్థితి ఇవాళ వచ్చే పరిస్థితి ఉంది ఎందుకంటే మా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చకుండా మాట ఇచ్చింది చేయకుండా చేయడంతో ఇవాళ జగన్మోహన్ గారు సుమారుగా పరిపాలన చేసిన ఐదు సంవత్సరంలో ఇరవై ఆరు వేల కోట్లు అంటే సంవత్సరానికి ఆరు వేల మూడు వందల కోట్లు ఆరు వేల నాలుగు వందలు ఆ యావరేజ్గా ఇరవై ఆరు వేల కోట్లు మన అమ్మఒడి ద్వారా పేద బడుగు ప్రజలకు ఇవ్వడం జరిగింది కానీ వాళ్ళ మా కూటమి ప్రభుత్వంలో అంటే ముగ్గురు అందరూ కూడా ఎందుకంటే బీజేపీ అవ్వచ్చు మన పవన్ కళ్యాణ్ అవ్వచ్చు చంద్రబాబు గారు ముగ్గురు కూడా వాగ్దానాలు ఇచ్చారు కానీ నిన్న మనం ఏదో వీడియో చూసా బీజేపీ మన పురందేవి సై అంటుంది నాకేం సంబంధం లేదు అది మన ఈ ఇచ్చిన వాగ్దాలు నాకు సంబంధం లేదు అది మీరే అడిగినని చెప్పడం విడ్యూరంగా ఉంది అంటే మరి అధికారం సహజించుకున్నాక నాకు సంబంధం లేదు అంటే మరి కోటంలో ఉన్నది మీరు లేరా కూటంలో ఉన్న కూటం గురించే కదా లేదా బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైనా ఒక సీట్ అని ఎప్పుడైనా వచ్చిందా లేదు కానీ ఎంపీలు ఎప్పుడైనా వచ్చినా రావు కానీ వాళ్ళు ఎందుకు వచ్చినాయి కోటంలో కలిసి మీరు అందరూ కలిసి కూటంగా కలిపి రావడం వల్ల జరిగింది కానీ వాళ్ళ ఏమైనా మాకు సంబంధం లేదు అని ఏమైనా అంటే నేను అడుగుతాను అంటే నేను ఏదో నేను చేస్తాను ట్రై చేస్తాను చెప్పినట్టు ఉంది మన టై అంటే ఆ గొడవలు నెగ్గాక మీరు ఇచ్చే బాధ్యత మీద ఉంది కానీ వాళ్ళ అన్ని విధాల మోసం చేస్తే చంద్రబాబు నాయుడు గారు అనవైతే నడుస్తున్న పరి పరిస్థితి అదే రీతిలో వాళ్ళు కూడా జరుగుతుంది దానితోటిగా మన సిపిఎల స్నేహితు కమిషన్ ఉన్నాడు మేనగారు ఆయన్ని ఆయన ఎంతసేపు ఆయన టీడీపీ నాయకులాగా వాడుకున్నారు గతంలో పద్నాలుగులో అదే పరిస్థితి వచ్చింది మళ్ళీ అదే పరిస్థితి ఇవాళ ఆయనకు కూడా మూడు శాఖలనే మన ప్రిన్సిపల్ సెక్రటరీని అప్పచెప్పారు శాఖలని ఆయన గనుల శాఖ కూడా ఉంది రెవెన్యూ శాఖ కూడా ఉంది ఇంకొకటి ఎక్సైజ్ శాఖ మూడు శాఖల అంత అవసరమా అవి సిపిఎస్ కమిషనర్కి అంత ఇచ్చే పరిస్థితి అంటే ఏ విధంగా నడుస్తుందో మేము గమనించుకోవాలి అదేవిధంగా వాళ్ళు మనకి మొన్న పెన్షన్స్ ఇచ్చారు పెన్షన్ ఇచ్చిన దానికి సుమారు అరవై ఎనిమిది లక్షలు పెన్షన్లు ఉంటే దాంట్లో పన్నెండు ట్వెల్వ్ పర్సెంట్ పెన్షన్లు జనాలకు ఇది వాళ్ళు కూడా అంటే వాళ్ళ ఇచ్చేసాను గొప్పలు చెప్పుకునే పరిస్థితి అంతేకాకుండా వాళ్ళ మాటిచ్చిన ప్రకారంగా మోసం చేసే పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం జరుగుతుంది దాన్ని ప్రజలంతా గమనిస్తున్నారు కాకపోతే ప్రజలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేసిన దాన్ని తీసుకున్నారు కానీ మా ఓట్లేదని దా ఉందా కానీ మేము ప్రజలందరూ వాళ్ళే బయటకు వచ్చి రేపు రాబోయే రోజుల్లో దానికి చెప్పడం జరుగుతుంది అంతే వాళ్ళ ఇదే కాకుండా జగన్మోహన్ గారి మీద అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ మీద డాక్టర్స్ మీద మన కేసులు పెట్టారు మా మాజీ ముఖ్య మన ఎంపీ గారు రఘురాం గారు ఆ రోజు డెబ్బై ఏడు రోజుల తర్వాత కేసు పెడితే దాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది తీసేసింది ఏది లేకపోయినా ఇవాళ మరలా మా అయిపో మూడు సంవత్సరాలు అయిపోయాక దాన్ని బయటికి తీసి సుప్రీంకోర్టులో క్లోజ్ అయిందని బయటికి తీసి వాళ్ళు మళ్ళా జగన్మోహన్ గారి మీదనో వీళ్ళందరి మీద కేసులు కడతారు అంటే ఇప్పుడు ఎవరికి స్వల్పని చేయడం కొరకు ఎవరిని మీరు కాపాడడం కొరకు చేస్తున్నారు అంటే ఎవరు గొప్ప చేయడం కొరకు చేస్తున్నారు అంటే వాళ్ళ ఇప్పటికే రాష్ట్రంలో సుమారు పదిహేను రోజులు అయిందే అధికారం చేపట్టి అంతే పదిహేను రోజులు అవుతుంది చూస్తే రోజు గారు దౌర్జన్యాలు ఎదురిస్తే కొట్టడం వాళ్ళ ఇన్సూరెన్స్ కానీ మార్నింగ్ చూసా ఎందుకంటే ఒక దాని మీద అంటే జగన్మోహన్ గారి దిన లోకల్ ఎమ్మెల్యేది స్టోన్ రైతు భరోసా తీసేయని అంటున్నాడు అంటే ఏదైనా దాని ఉన్నదన్న ప్రభుత్వం ఉంది కదా దాన్ని ఉందా అది చేయొచ్చా మరి ఎవరు ఏంటి అర్థం అవుతుంది ఈ పరిస్థితి దౌర్జన్యం చేయడానికి అరాచకాలు చేయడానికి వాళ్ళ పెట్టింది పేరు ఒక తెలుగుదేశం ప్రభుత్వం గత నుంచి కూడా అది జరుగుతుంది కానీ వాళ్ళు చూస్తే గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ గారి పరిపాలనలో ఎక్కడా కూడా ఏ దౌర్జన్యులు ఎక్కడ జరగలే ఎందుకంటే పేరుకి చెప్పి వాళ్ళ ఇష్టాచారంగా చేసుకునే పరిస్థితి చంద్రబాబు నాయుడు కొరికి ఉంది కానీ వాళ్ళ అర్థమైన పరిస్థితిలో కొన్ని ఎందుకు జరిగిందో జరిగి ఉంటుంది మరి ముఖ్యంగా ఇవాళ ప్రతి సుమారుగా దే దేశంలో ఐదు వందల నలభై మూడు ఎంపీలు ఉంటే దాంట్లో నూట నాలుగు ఎంపీలు కూడా ఈవీ ప్రాబ్లం అని చెప్పుకోవడం జరిగింది ఏదే జరిగినా నెగ్గరు నెగ్గినప్పుడు చక్కని పరిపాలన జరిగే పరిపాలించాలి అంతేగాని ఓటమి గెలిపి సహజంగా తీసుకొని మన ప్రజలు మమ్మల్ని గెలిపించాలి కనుక మాకు చక్కని పరిపాలన అందించాలి అంతే చూడాలి తప్ప మాకు అధికారం జాగించాం కదా మేమే పరిపాలన మేమే రాజులు మాకు ఎదురు చెప్పేది లేదు అని మూర్ఖంగా పరిపాలించే పరిస్థితి రాకూడదు ఏదేం జరిగినా వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు వెనకాల నలభై శాతం ఓట్లు వచ్చిన ప్రజలు ఉన్నారు అదే రీతిలో మేమంతా దాన్ని పోరాటం చేసి ముందుకు తీసుకెళ్తాం దాన్ని మీరంతా దాన్ని సిద్ధుద్ధితో ఉన్నాం కనుక దానికి అంతా ప్రజలందరూ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తాం జై జగన్